హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను ఎగ్గు పచ్చనపప్పు కర్రీ చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా ఆయిల్. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు కొంచెం పోపు వేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిపప్పు ఉల్లిపాయలు ఎగ్గు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది మనం చేయడానికి కూడా. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పు వేసుకుందాం. ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిపప్పు నీళ్ళు మొత్తం ఆర్పేసి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పును వేసుకోవాలి. పచ్చిపప్పు మన ఇష్టం అండి, దానికి కొలత అనేది ఏమి ఉండదు. మనకి ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. పచ్చిపప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే పచ్చిపప్పు ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయిపోద్ది. అప్పుడు కారం వేసుకొని ఎగ్గు కార్చడమే, లేదా ఎగ్ వేసుకున్న తర్వాత అయినా కారం వేసుకోవచ్చు. ఎగ్గేసి కారం వేస్తే ఇంకా మొత్తం కారం మొత్తం మంచిగా కూరకు పట్టిద్దండి.
ఉల్లిపాయలు పచ్చిపప్పు మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మన కారం టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్ వేసుకోవచ్చు. చూడండి, మంచిగా వేగిపోయింది. కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసుకొని ఎగ్ వేసుకుందాం. ఎగ్గు పచ్చనపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను ధనియాల పొడి లేదు, గరం మసాలా వేసుకుంటాను లాస్ట్లో. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు ఎగ్గు యాడ్ చేసుకుందాం. మనకి ఎన్ని కావాలంటే అన్ని గుడ్లు వేసుకోవచ్చు. దీనికి కొలత కౌంట్ చేసేది ఏమి ఉండదు. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక డజన్, అర డజన్ వేసుకుంటున్నాను. కొంచెం పప్పు కూర పక్కకు అనేసి ఎగ్ వేసుకోవాలండి. అప్పుడు మంచిగా ఎగ్ ఫ్రై అయిపోద్ది కదా. తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని గరం మసాలా వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఎగ్గు మొత్తం ఇలా మధ్యలో పోసుకొని ఒక 2 నిమిషాలు అంతే ఉంచాలండి. వెంటనే కలపకూడదు, కలిపితే కొంచెం స్మెల్ వస్తుంది. కొంచెం ఎగ్గు వేగే వరకు అలా వదిలేయండి. ఎగ్గు వేగిన తర్వాత పీసులు పీసులుగా కట్ చేసుకొని మొత్తం కర్రీలో కలుపుకొని మసాలా వేసుకోవడమే. ఎగ్గు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుందాం. చూడండి, ఆమ్లెట్ లాగా అవుతుంది. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఎగ్గు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇది మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవటమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ, పొడి పొడిలాడుతూ ఉంది, చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.